గుర్తులా గుర్తు ఉంచుకో, గుర్తులా గుర్తు ఉంచుకో.
సింహం గుర్తుంచుకో, సింహం గుర్తుంచుకో. తిరుపతి గారి నాయకత్వం, తిరుపతి గారి నాయకత్వం. సార్ చెప్తాడు ఒక నిమిషం.
కోరుట్ల పట్టణంలో ఈరోజు ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. అందులో కోరుట్ల పట్టణంలోని ఏడో వార్డు ఎస్టీ జనరల్ రావడం జరిగింది. ఈ ఎస్టీ జనరల్ రావడంలో గతంలో ఇక్కడ జనరల్ ఉండే, బీసీ జనరల్ ఉండే, కానీ ఇక్కడ ఏంటంటే కొన్ని రాజకీయ నాయకత్వం ఓర్కక ఏం కాక ఇక్కడ డెవలప్మెంట్ కాలే. ఈ ఏరియాలో అర్బన్ కాలనీ కావచ్చు, ఆదర్శ్ నగర్ కావచ్చు, ఐదో పట్నం కావచ్చు, కేసీఆర్ కాలనీ కావచ్చు, ఈ కాలనీలో ఏంటంటే బాగా మంది నేను ఇంటి ఇంటి తిరుగుతుంటే వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. సమస్యల్లో ఏంటంటే ఎక్కువ అర్బన్ కాలనీలో సీసీ రోడ్డు లేవు, అట్లాగే వీధి దీపాలు లేవు, అట్లాగే గట్టరీ లేవు. ఏంటంటే ఇక్కడ దగ్గర దగ్గర సుమారు ఇరవై సంవత్సరం అవుతున్న ఈ ఏరియాకు ఇప్పుడు దాకా రాజకీయ నాయకులు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇప్పుడు దాకా ఈ ఏరియాకు డెవలప్మెంట్ చేయడం అంటే ఇలా ఎంత నష్టపోతున్నారు అని ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఈరోజు నేను వెంటనే గెలిస్తే అర్బన్ కాలనీలో సీసీ రోడ్డు తప్పకుండా వేపిస్తా. ఇంకోటి పక్కనేమో ఆయన రాజకీయ బలం కొరకు పక్కనేమో బస్సు ఇప్పించుకుంటాడు, కానీ ఇక్కడేమో బస్సు ఉండదు. ఏంటంటే ఇక్కడ అట్లే కాదు, నేను చిన్నప్పటి నుంచి విద్యార్థి విద్యా విద్యార్థి విభాగం నుంచి, అట్లాగే యువజన విభాగం నుంచి, కార్మిక కర్షక ఉంచి పోరాటం చేసిన వచ్చిన నాకు సమస్యల గురించి దాన్ని ఎట్లా పరిష్కరించాలని నాకు అవగాహన ఉంది. దీనితోనే రానున్న కాలంలో అర్బన్ కాలనీలో ఖచ్చితంగా నేను అర్బన్ కాలనీ సమస్యల పైన ఖచ్చితంగా పోరాటం గెలిచినా గెలవకున్నా ఇక్కడ ప్రజలకు ఒకటే హామీ ఇస్తున్నాను. ఏ ఒకటే ఏంటంటే ఈ రోజు ఇక్కడ అర్బన్ కాలనీలో సంబంధించిన సంబంధించింది సీసీ రోడ్ కానీ ఏ సమస్యలైనా నేను దగ్గర ఉండి ప్రజల కొరకు వాళ్ళకు చేయకుండా వాళ్ళతో తీసుకోపోయి పోరాటం చేసి ఆయన సాధిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే అర్బన్ కాలనీకి ఒక దండం పెడుతున్నా. ఏంటంటే ఈరోజు సింహం గుర్తు పైన All India Forward Bloc party నుంచి నిలబడుతున్నాను. సింహం గుర్తుకు ఇవ్వాలి, సింహం గుర్తును గెలిపించాలి. సింహం గుర్తును గెలిపిస్తే, వ్యక్తిగతంగా నన్ను గెలిపిస్తే ఇంకా ఈ డెవలప్మెంట్ కొరకు ఖచ్చితంగా నేను రానున్న కాలంలో చెప్తా. ఇంకోటి ఈరోజు మేనిఫెస్టో గురించి చెప్తారు. ఏంటంటే కాంగ్రెస్ ఒక ఆరు గ్యారెంటీ చెప్తారు. నిజంగా కాంగ్రెస్ ఆరు గ్యారెంటీ చెప్తే ఇలా ఖచ్చితంగా వాళ్ళే గెలుస్తారు. అది ఏంటంటే ప్రజలే ఆలోచన చేస్తారు, ప్రజలే ఈ చేస్తారు. గతంలో ఏంటంటే బీఆర్ఎస్ ఏం చేసిందో ప్రజలే చూస్తారు, ప్రజలే ఈ చేస్తారు. ఇవన్నీ సమస్యల మీద చేయాలన్న ఇండిపెండెంట్గా ఉన్న క్యాండిడేటు, అట్లాగే ఫార్వర్డ్ బ్లాక్ నుంచి పోటీ చేసిన క్యాండిడేట్ గుగ్లో తిరుపతి నాయక్ నేను ఖచ్చితంగా గెలిపించాలని ఈ ఈ సమస్య పైన పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఉన్న ఎస్ఆర్ ఛానల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సింహం గుర్తుకే, సింహం గుర్తుకే.